మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఆధునిక కాలంలో అనేక సమస్యలకు కారణం డబ్బు అంటే అతిశయోక్తి కాదు. ఏ పని చెయ్యాలన్నా ముందుగా కావాల్సింది డబ్బే అనే పరిస్థితి నేడు నెలకొని ఉంది. అందుకే ప్రతి ఒక్కరూ ఎంతో కొంత డబ్బును ఆదా చేయాలనుకుంటున్నారు. అయితే ఎంత సంపాదించినా ఒక్క రూపాయిని కూడా నిలుపుకోలేని పరిస్థితి. కొంతమంది మనం చూస్తూ ఉండగానే లక్షాధికారులు అయిపోతారు. మనం మాత్రం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లు మనము అలానే ఉండిపోతాం. కానీ మన దగ్గర పాత రెండు రూపాయల బిళ్ళ ఉన్నట్లయితే మనం లక్షాధికారులే అంటున్నారు. దీనికి ఎక్కువగా కష్టపడవలసిన అవసరమే లేదు. కేవలం రెండు రూపాయల నాణెం ఉంటే చాలు, లక్షలు సంపాదించవచ్చు. ఆశ్చర్యంగా ఉందా? నమ్మలేకపోతున్నారా? రండి అయితే అది ఎలానో ఈరోజు మనం తెలుసుకుందాం. మీ అందరూ ఒక్కసారి మీ చిన్నప్పటి రోజులు గుర్తు చేసుకోండి. ఎందుకు అలా చెప్తున్నారు అని అనుకుంటున్నారా? అది ఏమీ లేదు. మనం చిన్నప్పుడు స్కూల్కి పోవాలి అంటే ఖచ్చితంగా డబ్బులు లేనిదే స్కూల్కి వెళ్ళేవాళ్ళం కాదు. మన తల్లిదండ్రులు రూపాయి లేదా రెండు రూపాయలు ఇచ్చి మనల్ని బడికి పంపేవారు. ఆ డబ్బులు తీసుకుని సంతోషంగా స్కూల్కి వెళ్ళేవారం. పాత రోజుల్లో రెండు రూపాయలకు ఎంతో ప్రాముఖ్యత ఉండేది. కానీ ఈ రోజుల్లో రెండు రూపాయలకు అస్సలు విలువ లేదు. ఇప్పుడు ఎవరైనా భిక్షగాళ్లకు దానం చేయమని అడిగితే రెండు రూపాయల నాణెం దానం చేస్తున్నాం. ఇక మీ దగ్గర పాత రెండు రూపాయల నాణెం ఉంటే ఇప్పుడు మీరే కోటీశ్వర్లు. ఏంటి నమ్మలేకపోతున్నారా? కానీ ఇది నిజం. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఒక వ్యాపారవేత్త చాలా పాత నాణేలను సేకరించాడు. ఈ నాణేల కోసం రాష్ట్రంలో వేరువేరు చోట్ల తిరిగి పాత నాణేలు అన్నీ సేకరించాడు. సేకరించిన పాత నాణేలను అతను మూడు లక్షలకు పైగా మొత్తానికి అమ్ముతాడు. రెండు రూపాయల నాణెంను మూడు లక్షలకు పైగా అమ్మాడు. అంటే మీకు సందేహం రావచ్చు, అది ఏంటి అంటే ఈ పాత నాణేలకు ఎందుకు ఇంత విలువ అంటే రెండు రూపాయల నాణెంలో ఏముంది అంటే ఇది పంతొమ్మిది వందల డెబ్భై మూడులో ముంబైలో ముద్రించింది. ముంబై ముద్రణాలయం దేశంలో ఉండే పురాతన నాణేలను ముద్రించే కర్మాగారాలలో ఒకటి. దీనిని బ్రిటిష్ ప్రభుత్వం వారు నిర్మించారు. ముంబైలోని పాత నాణేలు ముద్రించిన నాణేలు డైమండ్ షేప్లో ఉంటాయి. పాత నాణెములు వర్తకుల అభిప్రాయాల ప్రకారం మీ దగ్గర ఉంటే పాత నాణేల ధర ఆన్లైన్లో పోర్టల్ ఉపయోగించి మీరు కూడా లక్షాధికారులు కావచ్చు. మీరు ఆశ్చర్యపోయినా ఇది నిజం. కనుక మీ దగ్గర పాతకాలం నాణెములు ఉంటే ఒక్కసారి ప్రయత్నించి చూడండి, మీరు లక్షాధికారి అయ్యే అవకాశం ఉంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.